Hello friends, welcome back to Bharathi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో మటన్ ఏ విధంగా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ను వెలిగించి ఒక కుక్కర్ను పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక అందులో 1 టీ స్పూన్ సాజీరా వేసుకోండి. అలాగే 2-3 బిర్యానీ ఆకుల్ని మధ్యలోకి చుంచి ఇలా వేసేసుకోండి. వేసుకున్నాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసేసి వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోండి. నేను 1 కేజీ మటన్కి కొలతల్ని చెప్తున్నాను. ఇలా కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వేసి ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక అందులో 2 టీ స్పూన్స్ పసుపు వేసుకోండి. 2 టీ స్పూన్స్ పసుపు వేసి పసుపు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనము 1 కేజీ మటన్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ 1 కేజీ మటన్ని ఇందులో వేసేసుకోండి. మటన్ని వేసాక స్టవ్ని అలాగే హైలో పెట్టేసి అందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసాక బాగా కలిపెట్టండి. ఇలా బాగా కలుపుతూ 5 నిమిషాల వరకు స్టవ్ను హైలో పెట్టేసి బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా బాగా కలిపినాక ఇందులో టమాటాలను వేసుకోండి. టమాటాలు 2 మీడియం సైజువి కట్ చేసి వేసుకోండి. వేసి ఒక 10 నిమిషాల వరకు స్టవ్ను హైలో పెట్టేసి బాగా ఉడికించుకుంటే ఆ తర్వాత ధనియాల పొడి 2 టీ స్పూన్స్, అలాగే 1.5 టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసి మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికాక ఇందులో కారము ఉప్పు తగినంత వేసుకోండి. కారం నేను 2 టేబుల్ స్పూన్స్ వేసాను, ఉప్పు 3 టీ స్పూన్స్ వేసాను. ఆల్రెడీ 1 టీ స్పూన్ ఉప్పు వేసాను ముందుగానే, అందుకని 3 టీ స్పూన్స్ సరిపోయింది. ఇలా బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం వేసాక బాగా కలిపేసి మరొక 2-3 నిమిషాలు ఉంచేసి ఇందులో తగినంత కొబ్బరి పొడి వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసాను. వేసి బాగా ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి బాగా కలిపేసి 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఇలా కాస్త ఉడికాక ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా బాగా కడిగేసి ఇందులో వేసేసి మరొకసారి కలిపేసుకోండి. మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసేసుకోండి. తగినన్ని నీళ్ళు పోసేయండి. నేను 2 గ్లాసుల నీళ్ళని పోసాను. 2 గ్లాసుల నీళ్ళు పోసేసి బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ను హైలో పెట్టేసుకోండి. స్టవ్ను హైలో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి స్టవ్ను హైలో పెట్టి మూత పెట్టేసి 2 విజిల్లు వచ్చే వరకు ఉంచేసి ఆ తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి 20 నిమిషాల వరకు ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా మటన్ ఉడికిపోతుంది. స్టవ్ను ఆఫ్ చేశాక ఆవిరి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసేసి చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఒక్కసారి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం.
ఇలా కొద్దిగా మీరు పల్చగా కావాలనుకుంటే ఇంకొద్దిగా నీళ్ళు పోసుకోండి, లేదంటే 2 గ్లాసుల నీళ్ళు సరిపోతుంది. చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. కరెక్ట్గా నేను చెప్పినట్టుగా 2 విజిల్ వచ్చే వరకు స్టవ్ని హైలో పెట్టేసి ఆ తర్వాత 20 నిమిషాలు కుక్కర్ని సిమ్లో పెట్టేశారంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది మరి.